నమస్కారం, అద్వైత క్రియ కార్యక్రమానికి స్వాగతం. మనలు మన మీద మనకు విశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అందరికీ తెలిసినప్పటికీ కానీ విశ్వాసం కొరత ఉంటూనే ఉంటుంది. మరి ఈ విశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ముఖ్యంగా ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు అద్వైత క్రియ వ్యవస్థాపకులు Ek girish గారు. మరి వారిని అడిగి చాలా విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో మనం Pranava dhyanam అని స్టార్ట్ చేశారు కదా ఒక కాన్సెప్ట్ ని, దాని గురించి మళ్ళీ ఒకసారి వివరంగా తెలియజేస్తారు.
అవునండి, అవునండి, ఖచ్చితంగా అండి. ముందుగా నాకు జ్ఞానభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పాదపద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, థాట్లో ప్యూరిటీ రావాలండి. అంటే లైఫ్ అంటే ఏంటి అని అంటే ఇది ప్రతి ఒక్కరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. లైఫ్ అంటే నీదే, నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో దానిని బేస్ చేసుకుని నెక్స్ట్ లైఫ్ అన్నది ఫామ్ అవుతుంది. అయితే ఇక్కడ మనము మంచి థాట్స్ చేయాలి, చెడు థాట్స్ చేస్తున్నాము ఆర్ వగైరా, మనల్ని కరెక్ట్ డైరెక్షన్లో తీసుకుని వెళ్ళడానికి కావాల్సినటువంటి ఎలిమెంట్ ఏంటి and at the same time guidelines అని అంటాం అనమాట. అది ఎలా అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఒక పర్ఫెక్ట్ పాత్ అన్నది ఫామ్ అవ్వాలి అని అంటే లైఫ్కి ఏది చాలా చాలా ఇంపార్టెంట్ అని అంటే అంతరాత్మ చాలా ఇంపార్టెంట్. అంతరాత్మ గనక మీకు బలంగా మంచిగా, అంటే బలంగా ఉండడం అని అంటే ఏంటనంటే కాన్సన్ట్రేట్గా కరెక్ట్గా ఉండడం గనక జరిగింది అని అంటే మీ థాట్స్ అనేవి మంచిగా రావడం జరుగుతాయి. మీ థాట్స్ మంచిగా రావడం జరిగితే మీ యొక్క ఫ్యూచర్ చాలా బాగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక వ్యక్తిని ఒక లేకపోతే సమాజంలో కొంతమంది వ్యక్తులని వారి యొక్క జీవితాన్ని మనం అనలైజ్ చేయాలి అని అంటే not like నేమో లేకపోతే ఫేమో లేకపోతే వారి యొక్క చేతి రాతలో ఇక గ్రహగతిలో ఇవన్నీ కాదు. సింపుల్గా ఆత్మబలం, ఎవరి ఆత్మబలాన్ని బేస్ చేసుకొని వారి యొక్క జీవితాలు అనేవి ఆధారపడుతూ ఉంటాయి. అంటే ఆ దీంట్లో మంచి చెడులు అనే తారతమ్యాలు ఉండవు. ఎవరి ఆత్మబలాలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే రాక్షసుడికే ఉంటుంది, దేవుడికి ఆత్మబలం ఉంటుంది. ఎవరి యొక్క సంకల్పం బలంగా ఉంది అంటే వారి యొక్క ఆత్మని, అంతరాత్మని ఎవరైతే ఎక్కువగా నమ్ముతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ని మనం ఈజీగా కన్సిడర్ చేయొచ్చు అనమాట. మీరు చాలా ఉన్నతంగా ఉండి డౌన్ ఫాల్ అయిపోయి మరలా మరి అభివృద్ధి కోసం ట్రై చేస్తున్నారా, మీ ఆత్మబలాన్ని కరెక్ట్ గా మీరు కనుక ట్రై చేయగలిగారంటే మీరు కనెక్ట్ అయిపోవచ్చు, మళ్ళీ నెంబర్ వన్ అయిపోవచ్చు. తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఉండి ఇక ఇంకా వీడు బతకడు అన్నటువంటి వాడు కూడా మంచి ఆత్మవిశ్వాసం కనుక ఉంది అని అంటే, అంటే తనని తను బాగా నమ్ముకుంటే, తన మీద శ్రద్ధ కనుక కలిగి ఉంది అని అంటే మరలా సంపూర్ణ ఆరోగ్యంలోకి రావచ్చు. అయిపోయింది చాప్టర్ క్లోజ్ అని అనుకున్న దగ్గర కూడా చాప్టర్ బిగిన్ అయ్యే విధంగా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ అదే మనం అంటాం అనమాట కాన్ఫిడెన్స్, ఏదైనా సాధించవచ్చు. అయితే అన్ఫార్చునేట్లీ మనకు ఉన్నటువంటి సర్కమ్టాన్సెస్, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచం మనల్ని ఇంకా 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 కిందకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అని అంటే మనం దాన్ని నమ్ముతాం, మనల్ని నమ్మం కాబట్టి. సో ఎప్పుడైతే మనల్ని మనం నమ్మడం జరుగుతుందో అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. మరి అలాంటి అద్భుతాలు క్రియేట్ చేయాలి అని అంటే మనకి కొన్ని బేసిక్ సత్యాలు తెలిసి ఉండాలి. అంటే వ్యాయామం ద్వారా శరీరము చదవడం వల్ల బుద్ధి ఏ విధంగా అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుందో, సంపాదించడం వల్ల ధనము అంటే వృద్ధి ఏ విధంగా సంపద అన్నది పెరుగు పెరుగుతూ ఉంటుందో, ఆ జనాలతో ఎక్కువగా మాట్లాడడం వల్ల మనకి రిలేషన్షిప్స్ ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో మంచిగా మాట్లాడడం వల్ల, సిమిలర్లీ ఆత్మ వృద్ధి చెందాలి అని అంటే కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలు ఉన్నాయి. అవే ధ్యానం చేయటం, మంత్రస్మరణ చేయటం, పూజలో కూర్చొని ఉండటం, లేదా ఏదైనా ఒక వ్యాపకంలో కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయి ఉండటం, Pranava dhyanam చేయటం, లేదా అద్వైత క్రియలో ఉన్నటువంటి ఏదేని ప్రక్రియలో ఒకటి ఫాలో అవ్వటం. వీటి ద్వారా డెఫినెట్లీ ఖచ్చితంగా మనిషి యొక్క డెవలప్మెంట్ అన్నది తనకు తనగానే బిల్డ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సింపుల్. మీరు ఎలా ఆలోచిస్తున్నారనే దాన్ని బట్టి మీ యొక్క లైఫ్ ఆధారపడుతుంది. మరి Pranava ధ్యానము ఎలా అది తోడ్పడుతుంది అని అంటే, సింపుల్గా చెప్పాలి అని అంటే యూనివర్స్ లాంగ్వేజ్. మనకి మనం ఏ విధంగా మనం తెలుగులోను, తమిళం, కన్నడ, మలయాళం ఎట్లా లాంగ్వేజెస్ ఉందో యూనివర్స్కి ఒక లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజే ఓంకారం. ఎందుకనంటే అది పుట్టింది, యూనివర్స్ మొత్తం పుట్టింది ఆ లాంగ్వేజ్ లో నుంచి పుట్టుకొని వచ్చింది. ఎప్పుడైతే మనం ఓంకారాన్ని స్మరించడం జరుగుతుందో, నాలోనూ సృష్టిలోనూ ఉన్నది ఒకే ఒక చైతన్య శక్తి, అంటే నేను నథింగ్ బట్ యూనివర్స్ అని చెప్పి మనం మన సబ్ కాన్షియస్ మైండ్కి తెలియజేస్తున్నాం అనమాట. ఎప్పుడైతే దాన్ని ఒక లయబద్ధంగా చేయడం అన్నది ప్రారంభించడం జరుగుతుందో, ఒక్కొక్క చక్ర ఒక్కొక్క పాయింట్ని బేస్ చేసుకొని మనము ఈ యొక్క స్మరణ చేయడం అన్నది జరుగుతుందో, ఈ యొక్క అంటే ధ్యానము అని అంటే Pranava ధ్యానము అని అంటే ఏంటంటే ఓంకారం మీద మనసును లగ్నం చేసుకుంటూ మనం ఏవైతే బిందు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతం మీద నుంచి శక్తిని శరీరంలో నుంచి ఉత్తేజం చేయటం అనమాట. సో అలా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మైండ్ కంప్లీట్ గా దాని మీద ఫోకస్ అయ్యి మన ఆత్మశక్తి పెరగడం జరుగుతుంది. ఎవరి యొక్క ఆత్మశక్తి పెరగడం జరుగుతుందో సృష్టిలో దేన్నైనా సరే అట్రాక్ట్ చేసేటువంటి ఎనర్జీ రావడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ పీపుల్ ఈ క్లాసెస్ కి రావడానికి కొద్దిగా ఇబ్బంది ఉంది, వాళ్ళు రావడానికి అంతగా వెసులుబాటు కలగట్లేదు అనే ఒక ఉద్దేశంతో, అలాగే డిప్రెషన్ అండ్ మనిషి యొక్క జీవితంలో కంప్లీట్లీ ఓ రకమైనటువంటి స్తబ్దత వాతావరణాన్ని చేరుకోవడం అయితేనేమి, లైఫ్ లో ఆల్మోస్ట్ ఒక వీక్నెస్ అన్నమాట. అంటే నేను ఇంకేమీ సాధించలేను, ఆత్మన్యూనతా భావంతో ఎవరైతే బాధపడుతున్నారో ఇటువంటి వాళ్ళు కొద్దిగా చైతన్యవంతంలోకి రావాలి. అట్లీస్ట్ మనం చేయగలిగిన సాయం ఏంటి అన్న దాని మీద నేను రీసెర్చ్ చేసినటువంటి కాన్సెప్ట్ Pranava dhyanam. సో ఈ Pranava dhyanam చేసిన తర్వాత చాలా మంది నాకు పర్సనల్ గా వాట్సాప్ మెసేజ్, ఫేస్బుక్ లో అయితేనేమి, ఈవెన్ కాల్స్ అయితేనేమి వాళ్ళలో చేంజ్ వచ్చింది. ఇక చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా తెలియాలన్నమాట దాని యొక్క చేంజెస్ ఎలా ఉందో. సో వ్యక్తిగతంగా నేను దీన్ని ముందుగా ప్రారంభించి నా నా జీవితంలో చాలా అద్భుతాలు జరిగాయి. నేను ఎప్పుడైనా ఒక కాన్సెప్ట్ చెప్తున్నానంటే ముందు నా మీద నేను ప్రయోగం చేసుకుంటాను. సో అది నాకు వర్కౌట్ అయితేనే నేను ఒక పది మందికి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మనకు వర్కౌట్ కాకుండా మిగిలిన వాళ్ళకి వర్కౌట్ అవుతుంది అని అంటే అది అసంభవం కాబట్టి. సో Pranava dhyanam సింపుల్ చెప్పాలి అని అంటే సోల్ స్టిమ్యులేషన్ కాన్సెప్ట్ అండి, సోల్ని ఎనర్జైజ్ చేసేది. ఇక దానికి అడిషనల్ గా ఉన్నటువంటి కుబేర కావచ్చు, ధన్వంతరి కావచ్చు, అమృత ప్రక్రియ కావచ్చు, అఖండ విద్యా ప్రక్రియలు కావచ్చు, ఇవి కనెక్ట్ అయ్యాయి అంటే మీకు ఇంకా తిరిగి ఉంటుంది అనమాట. అలాంటిది.
ఓకే, సో మీరు చేసే అంటే మీరు కండక్ట్ చేసే క్లాసెస్ అన్ని కూడా సూపర్ గా ఉన్నప్పటికీ కానీ కుబేర ప్రక్రియ అనగానే, ఎందుకంటే జనాలకి ధనం అంటే చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి దానికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ధనం మూలం ఇదం జగత్.
సో ఈ కుబేర ప్రక్రియకి ఇప్పుడు ఎలా ఉంది అంటారు రెస్పాన్స్?
అంటే ఇప్పుడు నేను యాక్చువల్లీ ఇప్పుడు ఈసారి ఇంట్రడ్యూస్ చేసే concept not like hundred percent Kubera ప్రక్రియ అండి. It's a kind of నేను mini wealth engineering or mini Kubera అని చెప్పొచ్చు. టూ డేస్ ఆఫ్ క్లాస్ పెడుతున్నాను. టోటల్ త్రీ డేస్ క్లాస్ ఉంటుంది, but two days and two and half day different గా ఉంటుంది. సో ఈ క్లాస్ ఏంటనంటే ఈసారి అంటే చాలా మంది నన్ను కాంటాక్ట్ అవ్వడము, మరలా ప్లీజ్ పెట్టండి అని చెప్పేసి నన్ను అడగటం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత why not, నా నాలెడ్జ్ నేనే ఎందుకు నాతోనే పెట్టుకోవాలి, let us give to someone else, ఇంకొంచెం కొంతమంది చైతన్యపరిచే విధంగా కనుక ఆ కాన్సెప్ట్ ఉంది అంటే బాగుంటుంది కదా అని ఒక ఉద్దేశంతో కంప్లీట్ గా మరీ తత్వశాస్త్రంతో కూడుకున్నటువంటిది కాకుండా ఈజీగా ఏ లెమన్ కూడా అర్థమయ్యే విధంగా చాలా ఈజీగా ఉండే విధంగా ఇప్పుడు దీన్ని వెల్త్ ఇంజనీరింగ్ ని రీబిల్డ్ చేస్తున్నాను. సో ఇది next month first or second week లో నేను డేట్ కూడా మీకు తెలియజేస్తాను. సో ఆ కాన్సెప్ట్ it's entirely different అండి. అంటే బేసికలీ ప్రతి ఒక్కరండి ఇది చాలా చాలా నేర్చుకోవాలి. నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నిన్ను ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు కానీ, నీ సమాజం కానీ, నీ కుటుంబం కానీ నిన్ను నిజంగా ప్రేమిస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓ పదో ఇరవై లక్షలు అప్పు చేసేసి అప్పు వాళ్ళనందరూ ఇంటి మీదకి రప్పించండి చాలు. మీకు వాళ్ళు మిగిలిన మీ స్నేహితులు ఎవరు, మిగిలిన వాళ్ళు ఎవరు మొత్తం తెలిసిపోతుందండి మీకు. అంటే అసలు జ్ఞానాన్ని చెప్పించేస్తుంది అనమాట. డబ్బు లేకపోతే మనిషి ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంటుంది అని అంటే అది మదగజమైనా కూడా వణికిపోతారనమాట. అంటే వీక్ అయిపోతారు, అంతటి పవర్ఫుల్ అయిపోతుంది అనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ అంత ఫ్లో చేస్తుంది అనమాట. When you have a money నీకు తెలీదు ఆడెవడో బంధువులు ఉంటారు, ఎక్కడెక్కడోళ్ళు ఉంటారు, రిలేషన్షిప్ పెట్టుకుంటారు కావాలని చెప్పి ఫే ఫేస్బుక్ లో వంద ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లు ఉంటాయి. నీ దగ్గర డబ్బులు లేవు అని అంటే అదే ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లు కాస్త మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి అనమాట. అన్ఫ్రెండ్ కూడా చేస్తారు. వాట్సాప్ లో ఉండవు. ఇంతకుముందు అయితే గుడ్ మార్నింగ్లు వంద ఉంటాయి, ఇప్పుడు గుడ్ మార్నింగ్లు ఒక్కడు కూడా ఉండవు. ఎందుకనంటే ధనమే మనిషిని నడిపించే అత్యద్భుతమైనటువంటి శక్తి. మనిషి చేత పుట్టింది, కానీ మనిషిని ఈరోజు అది పుట్టించగలుగుతుంది, చంపేయగలుగుతుంది అనమాట. అంత శక్తిగా తయారైపోయింది అనమాట. అది ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. అలాగని చెప్పి ధనమే ఇంపార్టెంటా ఇంకేమీ లేదా అని అంటే ధనం కంటే గొప్పది ఇంకోటి ఉంది, అది ప్రేమ. దానికంటే గొప్పది ఇంకోటి ఉంది, మీ అంతరాత్మ. సో ఈ ఈ త్రీ త్రీ స్టేజెస్ లో అంతరాత్మను కరెక్ట్ గా బలంగా పట్టుకున్నామని అనుకోండి, ప్రేమ దొరుకుతుంది, డబ్బు కూడా దొరుకుతుంది. డబ్బు కనుక ఉంది అని అనుకోండి, అంతరాత్మని ప్రేమను పొందగలుగుతాం, కొద్దిగా అంతరాత్మ ఆధ్యాత్మిక శక్తిని కూడా పొందగలుగుతాం అనమాట. చాలా మంది ఏమనుకుంటారంటారంటే మన హైందవ మూలాలలో మాక్సిమం మనం ధనాన్ని కొద్దిగా పక్కన పెడతాం అనమాట. ఏమని అని అంటే డబ్బు ఇంపార్టెంట్ కాదు రిలేషన్షిప్స్ అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, డబ్బే రిలేషన్షిప్స్ కి ఫ్యూయల్.
ఎస్.
సో అది లేదు అని అనుకోండి, అది వర్కౌట్ కాదు. ఎవరు మీతో కలవరండి. మీ మంచితనాలు ఉన్నారు అని అనుకోండి. ఇప్పుడు చాలా మంది మనం చూసుకున్నాం అనుకోండి, ఎందరో మహానుభావులు ఉన్నారు మంచితనంతో కూడుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళకు విలువ ఉందా, మిగిలిన వాళ్ళకి విలువ ఉందా? ఒక్కసారి మనం బేరీ చేసుకున్నాము అని అనుకోండి, మంచితనాలకి అంత ఉపయోగాలు ఉండవు. ఈ మంచితనాలు అనేవి ఏంటంటే మనం పెట్టుకున్నటువంటి మానసికమైనటువంటి స్థితిగతులు. సో దానికంటే డబ్బు సంపాదించడం మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. నేను ఎందుకు డబ్బు సంపాదించండి డబ్బు సంపాదించండి అని చెప్పి చెప్తూ ఉంటాను అని అంటే, మీరు ఆర్థికమైతే మన ప్రాంతం ఆర్థికం అవుతుంది. మన ప్రాంతం ఆర్థికం అయింది అని అంటే మన దేశం ఆర్థికం అవుతుంది. ఈ రోజు చైనా లాంటి దేశాలు, ఇతర దేశాల వాళ్ళు ఎందుకు డెవలప్డ్ కంట్రీ అని అనేసి ఇంకా డెవలప్మెంట్ వైపు వెళ్తుంది అని అంటే, వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెల్త్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా దేశాలు నేను తిరిగి వచ్చున్నాను, వాళ్ళలో అడిగి వాళ్ళలో ఎంత డెడికేషన్ ఉంటుందంటే టువర్డ్స్ మనీ మీద మనకు అంత ఉండదు. వాళ్ళు ప్రతి నిమిషం డబ్బు సంపాదించడం ఎట్లా అనే ఆలోచనలో ఉంటారనమాట. అందుకే ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా అద్భుతమైనటువంటిది ఉంది. అలాగని చెప్పి మన మీద పూరనో లేకపోతే ఉండదు. ఈ భూమి మీద ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు పవర్ లేనటువంటి గడ్డల మీద ఉండి ఊరకనే వాళ్ళు సాధన చేస్తేనే అంతంత డబ్బు వచ్చేస్తుందే. ఈ కర్మభూమి మీద గనక నిజంగా ఎవరైతే చేస్తారో, ఈ భారత వని మీద ఎవరైతే నిజంగా ధనం మీద గనక కాన్సన్ట్రేట్ చేయగలుగుతామో అద్భుతాలు క్రియేట్ చేయొచ్చండి. చాలా అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. అంత శక్తి మనకు ఉంది ఇక్కడ. సో డబ్బు అన్నది మీరు సంపాదించడం వల్ల దేశ సేవ అవుతుంది అనమాట. అది
ఓకే. అలాగే మీరు Pranava dhyanam గురించి స్టార్ట్ చేస్తా అన్నారు, అంటే ఎలా ఏంటి దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చెప్తా అన్నారు కదా, ఇవాళ ఏమైనా స్టార్ట్ చేద్దామా?
ఎస్ ఎస్ లేదు లేదు డెఫినెట్లీ చెప్తాను. Pranava dhyanam యాక్చువల్లీ మనం ఒకసారి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటూ ఏంటంటే అండి, చాలా మంది నాకు మళ్ళీ మెసేజ్ చేశారు, అంటే మేము మాంసాహారం తీసుకునే అలవాటు ఉంది, సో నాన్ వెజ్ తీసుకొని ఆ రోజు Pranavam చేయొచ్చా అని చెప్పేసి. మీరు గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ఇందు గలవాడందు లేడని సందేహం వలదు. ఓకేనా? భగవంతుని నామాన్ని మనం ఎప్పుడు కనీసం అంటే అలాగైనా సరే మనం ఆ భగవంతుని నామం చేసుకున్నాము అని అనుకోండి, కొద్దిగా పాజిటివిటీ అనేది బిల్డ్ అవుతుంది. ఫోర్ అవర్స్ గ్యాప్ ఇవ్వండి. అంటే ఇప్పుడు for example one o'clock మీరు భోజనం చేసి నాన్ వెజ్ తీసుకున్నారు అని అనుకోండి, evening four or five o'clock మీరు Pranava dhyanam చేసుకోవచ్చు. అంటే ఇమీడియట్లీ చేయడానికి లేదు. ఓకేనా? సో మినిమం తినింది అరిగే లెవెల్ వరకు చూసుకోవాలన్నమాట. అదే మామూలుగా భోజనం చేశారు, ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి చేసుకుంటే బెటర్ గా ఉంటుంది. ఆ భోజనం చేసిన మరుక్షణం చేయకూడదు. అలాగని చెప్పి ఎంటీ స్టమక్ తో చేయకూడదు. కొద్దిగా వాటర్ అన్నా లేకపోతే ఏదో ఒకటి తీసుకొని చేస్తే కొద్దిగా బెటర్ గా ఉంటుంది అనమాట. ఎందుకంటే యాసిడ్స్ రిలీజ్ కాకుండా ఉంటాయి. సో అది అది బెటర్మెంట్ అండి. రెండవది, లేడీస్ కి ఇబ్బంది ఉన్న రోజులు చేయకుండా ఉంటే బెటర్. ఎందుకనంటే ఈ ఫ్రీక్వెన్సీ ఒక్కసారిగా మీకు బ్రెయిన్ ని చాలా యాక్టివేట్ చేస్తుంది. అండ్ సడన్ గా మళ్ళీ హార్మోనల్ బ్యాలెన్సెస్ వల్ల కొద్దిగా ఇన్బ్యాలెన్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ పెయిన్ వల్ల వీటన్నిటి వల్ల మళ్ళీ సైకిక్ ఐడియాలజీస్ ఇవన్నీ మళ్ళీ జనరేట్ అవుతుంది అనమాట. ఈ ఫ్లక్చుయేషన్ వల్ల ఏమవుతుంది అంటే కొద్దిగా ఇబ్బంది కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి ఆ ఐదు రోజులు మాత్రము చేయకుండా ఉండి రిలాక్సేషన్ లో ఉండడానికి ప్రయత్నం చేయండి. సో అది బెటర్ గా ఉంటుంది. ఇక మిగిలిన వారు ఎవరైనా నాకు అనారోగ్యం ఉంది నేను చేసుకోవచ్చా? నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. సో గట్టిగా పది ఊర్లకు వినబడే విధంగా కాకుండా మీ యొక్క అంతరాత్మకి మీకు వినబడే విధంగా చేసుకోండి. ఓంకారం అని అంటే ఆ విధంగా చేసుకుంటే బెటర్ గా ఉంటుంది. నేను ఒక్కసారి మరలా చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ చెప్పున్నానండి. ముందుగా simple pranayama, left side nostril నుంచి గాలి తీసుకొని రిలీజ్ చేయాలి. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోవాలండి. తర్వాత రైట్ సైడ్ నాజల్ నుంచి గాలి తీసుకొని రిలీజ్ చేయాలి. టైం తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా చెప్తున్నాను. అలాగే breathing exercise, simple breathing like inhale and exhale, అంటే గాలి లోపలికి తీసుకోవటం, వదలటం. ఇది ఎలా చేయాలి అని అంటే స్లోగా బాగా పెంచుకొని బాగా చేయాలి. ఒక టెన్ టైమ్స్ చేయాలి. దీనివల్ల ఆక్సిజన్ అన్నది బాగా మన బాడీలోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. మంచి ఆక్సిజన్ ఏంటంటే ఆక్సిటోన్స్ రిలీజ్ అవుతుంది. ఆక్సిటోన్స్ ఎండార్ఫిన్స్ ని స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. ఎండార్ఫిన్ అండ్ ఆక్సిటోన్స్ రెండు స్టిమ్యులేట్ అవడం వల్ల హ్యాపీ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతుంది. దీనివల్ల స్ట్రెస్ బస్టర్ గా పనిచేస్తుంది, సూపర్ యాక్టివ్ అవుతుంది అనమాట మైండ్. ఓకే, ఇదే జరిగేది. సో కాబట్టి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. అందుకే ప్రాణాయామ చేయమంటారు, లేకపోతే యోగాసనాలు చేయమంటారు మార్నింగ్ పెద్దవాళ్ళు. ఓకే, దీని తర్వాత పూరకం, కుంభకం, రేచకం. పూరకం అంటే తీసుకోవడం, స్టాప్, రిలీజ్. ఇట్లాగ ఒక ఫైవ్ టెన్ టైమ్స్ మీకు ఎంత ఎక్కువగా అనిపిస్తే అంత ఎక్కువగా చేయండి. అలా చేస్తూ ఉన్నారు అని అంటే మీరు అంటే మీకు ఆలోచన రహితమైనటువంటి స్థితికి దగ్గరగా వచ్చేంత వరకు చేయండి. ఒకవేళ మీకు ఆలోచనలు వస్తున్నాయంటే ఇంకొంచెం ఎక్కువసేపు ప్రాణాయామ చేయండి. ఇవి చాలా సులభ ప్రాణాయామాలండి. దీనికి ప్రత్యేకంగా ఆచరణాత్మకం ఏమీ లేదు, చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఆసనం అంటారా, వీలు కుదిరితే పద్మాసనం వేసుకోండి, లేదా కాళ్ళు ముందుకు చాపుకోండి. అంటే కాళ్ళు వంగవు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి అని అంటే, లేదు చైర్ మీద మేము చేసుకుంటామంటే చైర్ మీద చేసుకోండి. చేసేది ఎప్పుడు కొద్దిగా కంఫర్ట్ గా చూసుకోండి. మీ యొక్క స్పైన్ అంటే మీ యొక్క వెన్నుపూస నిటారుగా ఉండేటట్టు చూడండి. మాకు వెన్నుపూస కొద్దిగా నొప్పిగా ఉంది అని అంటే పర్వాలేదు, ఇలా ఆనుకోనన్నా చేసుకోండి, గోడకు ఆనుకోనన్నా చేసుకోండి. చేయడం మాత్రం మానొద్దు. తర్వాత మూలాధార స్థితి, కరెక్ట్ గా మూలాధార ప్రాంతంను రెడ్ జ్యోతి వెలుగుతూ ఉన్నట్టుగా ఊహించుకొని అక్కడి నుంచి ఓంకారాన్ని తీసుకోవాలండి. ఓంకారాన్ని తీసుకునేటప్పుడు <clears throat> బాగా గాలి తీసుకోండి. రామ్దేవ్ బాబా అలాగే చెప్తున్నాను, ఓకే చెప్తాను చూడండి. బాగా గాలి తీసుకుందాం, రైట్. ఇప్పుడు చెప్తాను, జ్ఞానముద్ర పెట్టుకుంటే బెటర్ గా ఉంటుంది. ఎందుకనంటే బ్రెయిన్ ని అది ఆలోచన రహిత స్థితికి తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జ్ఞానముద్ర ఇలా పెట్టుకోండి. ఓ మాక్సిమం మన బ్రీత్ మొత్తం ఆ ఓంకారం ద్వారా బయటకు వచ్చేయాలి. అప్పుడు మన లోపల ఉన్నటువంటి టాక్సిక్ గ్యాసెస్ కావచ్చు, టాక్సిక్ ఓరియంటెడ్ థాట్స్ కావచ్చు. ఎందుకనంటే ఎనీ వైబ్రేషన్ లోనే మొత్తం ఎనర్జీ అన్నది ఫామ్ అవుతుంది. ఒక వైబ్రేషన్ అంటాం అనమాట దీన్ని. ఎనర్జీ అన్నది ఒక వైబ్రేషన్ రూపంలో ఒక రూపంలో నుంచి ఇంకో రూపంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. When positive energy అన్నది బాగా తీసుకున్నప్పుడు అది నెగిటివ్ కూడా బ్రింగ్ చేసి బయటికి తీసుకుని రావడం జరుగుతూ ఉంటుంది. సో మీ యొక్క ఊహలో ఎలా చేయాలి అని అంటే మూలాధార స్థానం నందు రెడ్ కలర్ లో ఎనర్జీ ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఓంకారాన్ని మూలాధార ప్రాంతం నుంచి వస్తున్నట్టుగా ఊహించాలి. కింద నుంచి ఇట్లా పైకి వస్తున్నట్టుగా ఊహించాలి. మరలా ఒక్కసారి చేసి చూపిస్తాను చూడండి. రైట్, ఇలా చేస్తే మీకు థాట్స్ అనేవి కంప్లీట్లీ ఆగిపోతాయి. దాని తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో ఒక సంకల్పాన్ని అదే పనిగా చెప్పుకోండి. ఒక పదిసార్లు చెప్పుకోండి, ఈ పని అవ్వాలి, ఈ పని అవ్వాలి, ఈ పని అవ్వాలి అని అయిపోతాయి. లైఫ్ చాలా ఈజీ. దీని కొరకు భగవంతుని నిందించమాకండి, తల్లిదండ్రులను నిందించొద్దు, సమాజాన్ని నిందించొద్దు, నాకు అది అవ్వట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు అని చెప్పేసి అనొద్దు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడి అంటే ఈ యొక్క ప్రాక్టీసు పూజా గృహంలోనే చేయాలా, మాకు పూజా గృహం చాలా చిన్నదిగా ఉంది, ఎక్కడన్నా చేయండి నిరభ్యంతరంగా, ఓకేనా? మీ కంఫర్ట్ బాగా చేయండి. పది మందికి చెప్పండి Pranava dhyana చేయండి అని చెప్పేసి. వీడియోస్ యూట్యూబ్లో దొరుకుతాయి. Pranava dhyana Ek girish అని అనుకుంటారంటే యూట్యూబ్లో దొరుకుతుంది, దాంట్లో చూడండి. అదండి.
ఓకే, వెరీ నైస్, చాలా బాగుంది. అమృత ప్రక్రియ గురించి ఒకసారి.
ఎస్, అమృత అంటే అండి మనకి ఆ, భజగోవిందంలో కానీ పురాణ ఇతిహాసాలు కానీ ఒక దగ్గర చెప్పడం జరిగింది. మనిషి చేస్తున్నటువంటి పూజల వల్ల ఫలితం అనేది లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది. యజ్ఞయాగాదులు, హోమాదులు, వ్రత, మీరేమైనా చేయండి, ఒక ఒక ఎనర్జీని ఇలా ట్రాన్స్ఫర్ చేశామంటే అక్కడ నుంచి ఏదో ఒక ఎనర్జీ రావాలి. అది యూనివర్సల్ మెథడ్. అది అంటే నేను ఒక దీపం పెట్టాను భగవంతుడికి, దానివల్ల నాకు ఫలితం లభిస్తుందా అంటే లభిస్తుంది, లభించదు అని చెప్పడానికి లేనే లేదు. నేను ఒక హోమ కార్యక్రమం చేపించాను, దానివల్ల నాకు ఫలితం ఏమైనా లభిస్తుందా అంటే లభిస్తుంది. దానివల్ల ఎవరికో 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 ఉపయోగం ఉండి ఉంటుంది ఖచ్చితంగా, సో ఉంటుంది. కానీ ఈ ఫలితాలు ఎంతవరకు అని అంటే ఆ యొక్క ఎనర్జీ మనం ఏదైతే చేసామో దాని కాంట్రిబ్యూషన్ ఎనర్జీ అనేది కొంత ఉంటుంది. అంతవరకు మనం బ్యాటరీ లాగా మన దగ్గర ఉంటుంది అనమాట. సింపుల్ గా రీఛార్జ్ లాగా. ఒక డేటా కోసం రెండు వందల యాభై ప్యాకేజ్, కాల్స్ కోసం నూట యాభై ప్యాకేజ్, ఇంటర్నేషనల్ రోమింగ్ అయితే ఏడు వందల యాభై ప్యాకేజ్ ఏ విధంగా అయితే ఉంటాయో ఇవి కూడా ప్యాకేజీలు లాంటివి అనమాట. ఒక్కో రకమైన పూజలు చేస్తే ఒక్కో రకమైన ప్యాకేజీలు అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది నిజం, ఇది నేనేదో కామెడీ కోసం చెప్తున్నానని చెప్పేసి అనుకోమాకండి, ఇది వాస్తవం.
అయితే ఎప్పుడైతే ఆ ఎనర్జీ ఆగిపోతుందో మరలా శూన్యంలోకి వెళ్ళిపోతారు అనమాట, మరలా నార్మల్లోకే వస్తారు. ఇక్కడ భజగోవిందంలో చెప్పింది ఆది శంకరాచార్యులు చెప్పారు, నీవు సముద్రాల్లో కానీ నదుల్లో మునిగినా కానీ ఆ ఫలితం నీకు కొంతకాలం మాత్రమే ఉంటుంది. వేల కొలది హోమాలు చేయండి, అశ్వమేధ యాగాలు చేయండి, వాటి యొక్క ఫలితం కూడా కొంతకాలం మాత్రమే, కంప్లీట్ గా నీకైతే ఉండదు. ఎప్పుడు నీ దగ్గర ఆ కంప్లీట్ ఎనర్జీ ఉంటుంది అని అంటే నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు. నిన్ను నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ఈ కర్మలన్నిటికీ కారణం నేనే, రాబోవు కర్మలకి కారణము నేనే, గత జన్మల్లో ఉన్నటువంటి కర్మలకి నేనే కారణం, అసలు దుఃఖానికి కారణం ఎవరు అని అంటే నేనే అనే ఒక విషయాన్ని ఎప్పుడైతే మనిషికి అర్థమవుతుందో, సృష్టికి కారణం ఎవరు అని అంటే నేనే అనే ఒక సత్యాన్ని ఎప్పుడైతే మనం అర్థం చేసుకోవడం జరుగుతుందో, ఇది ఆధ్యాత్మికంలో అత్యున్నతమైనటువంటి స్థితిని కలిగి ఉండటం అన్నమాట. దాని మీద ఇంతటి పాటు ఎరుక తగిలినా చాలు లైఫ్ చేంజ్ అయిపోతుంది అనమాట. అలాంటి కాన్సెప్టే అమృత ప్రక్రియ. So all powers within you, you can do anything and everything అని చెప్పే కాన్సెప్టే అమృత ప్రక్రియ. ఇక్కడ ఏం చెప్పడం జరుగుతుంది అని అంటే భగవంతుడు అంటే ఏంటి, తత్వం అంటే ఏంటి, అసలు నిన్ను నువ్వు ఏ విధంగా ఉద్ధరించుకోవాలి అనే ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మనిషి తన తను అర్థం చేసుకోవడం, సత్యాన్ని అర్థం చేసుకోవడం జరుగుతుందో, వంద సమస్యలు వచ్చినా నూట ఒక దగ్గర మళ్ళీ కవర్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతారన్నమాట. అదే మిగిలిన వాళ్ళైతే ఆ యొక్క కూపంలో ఇరుక్కపోయేసి ఇబ్బంది పడిపోతూ జీవితాన్ని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. సో మనిషి యొక్క కర్తవ్యం, మనిషి యొక్క అల్టిమేట్ ఎయిమ్ ఏంటి అని అంటే తనను తను తెలుసుకోవటం. నేను మాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ తనను తను తెలుసుకోవడానికి అమృత ప్రక్రియ ద్వారా చెప్పిస్తాను. ముప్పై శాతం మీరు మీరు ప్రయత్నం చేశారంటే మీకు అర్థమైపోతుంది. అట్లాంటి కాన్సెప్ట్ అనమాట అది. సో అమృత అంటేనే దాంట్లోనే అమృతం ఉంది. అమృతం తాగారు అని అంటే ఏమవుతారు? దేవుళ్ళు అవుతారు అనమాట.
దేవతలు.
ఈ కాన్సెప్ట్ అదే రకమైనటువంటిది అనమాట. మిమ్మల్ని మనుషులు కారు భగవంతులు అని తెలియజేసే అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అమృత ప్రక్రియ. అదండి.
నైస్. కాలర్స్ వెయిట్ చేస్తున్నారు.
షూర్ మాట్లాడదాం.
హలో హలో హలో, వాళ్ళని వాళ్ళు మైమర్చిపోయినట్టున్నారు ఫోన్ పట్టుకొని.
హలో,
నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
ఎస్బిఆర్ రెడ్డి అండి.
మాట్లాడండి గిరీష్ గారితో.
ఎస్బిఆర్ ఎస్బి ఎస్బిఆర్ రెడ్డి అండి.
ఓకే అండి, మాట్లాడండి గిరీష్ గారితో.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్, జ్యోతిష్యం అన్నది ఉన్నదా సార్?
ఓకే, చెప్తా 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 చెప్తా.
అదే సార్ నాకు జ్యోతిష్యం అన్నది ఉన్నదా సార్?
జ్యోతిషం అన్నది ఉందా లేదా, అదే కదా మీరు అడిగే క్వశ్చన్.
అంతే.
ఓకే, సింపుల్ అండి. అంటే నేను ఒక పద్నాలుగు సంవత్సరాలు జ్యోతిష శాస్త్రం మీద రీసెర్చ్ చేశా. ఉంటుందా ఉండదా అని అంటే ఉంటుంది, లేదు అని చెప్పడానికి లేదు. ఎలా అంటే మనము పౌర్ణమి అమావాస్యలు వచ్చాయి అని అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను సింపుల్ గా, అంటే సైంటిఫిక్ రీజన్ తో కూడుకున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇది. ఎంత ఉంటుంది అని అంటే మనకి పౌర్ణమి రోజు చాలా హైపర్ థాట్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే అమావాస్య రోజు మనకి చాలా డల్ అయిపోవటం, ఇలాంటివి బీపీ అప్ అండ్ డౌన్స్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక రకమైనటువంటి సైకిక్ బిహేవియర్స్, యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా వాళ్ళు ఏంటంటే ఒక రీసెర్చ్ చేశారనమాట. ఈ ఎస్పెషల్లీ మీద ఎక్కువగా మర్డర్స్ జరిగేవంత పౌర్ణమి రోజు జరిగాయి అని చెప్పేసి ఉంది, ఒక ఒక స్టేట్మెంట్ ఉందన్నమాట. అంటే ఏంటి అని అంటే ఒక ప్లానెట్, ఏది మూన్ అన్నది ఒక ప్లానెట్, I mean ఉపగ్రహం అని అనుకుందాం. బట్ దాని మీద నుంచి మనకు పడుతున్నటువంటి గురుత్వాకర్షణ శక్తుల వల్ల యొక్క మన ఆలోచనలు చేంజ్ అవ్వడానికి అవకాశం ఉందా? సో వీటిని అన్నిటిని బేస్ చేసుకొని మన పూర్వంలో వారాహ్యమీరుడు, జైమిని, పరాశరుడు ఇట్లాంటి గొప్ప గొప్ప మహా మేధావులు జ్యోతిష శాస్త్రం అన్నటువంటి సబ్జెక్టుని అన్వయించారు. అయితే కాలానుగుణంగా ఇప్పుడు కూడా చాలా మంది మంచి జ్యోతిష్యులు ఉన్నారనమాట. వాళ్ళు చాలా అద్భుతాలు చెప్పే వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఆశ్చర్యపోతూ ఉంటాను అనమాట. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మశక్తి అది, ఆ గొప్పతనంతో కూడుకున్నటువంటిది బాగా చెప్తారు. అయితే నేను ఒకటే చెప్పేది ఏంటంటే, నేను దానికి జ్యోతిష శాస్త్రానికి వ్యతిరేకం కాదండి. ఎందుకనంటే మన యాన్సియంట్ సైన్సెస్ లో జ్యోతిష్యము, మీమాంసము, ఆయుర్వేదము మొదలైనటువంటి ఋగ్వేదంలో ఆరు పాదాలలో ఇది ఒక కాన్సెప్ట్ అనమాట జ్యోతిష్యం అన్నది. సో జ్యోతి ప్లస్ ఈశ్వరుడు, జ్ఞాననేత్రంతో చెప్పువాడు మాత్రమే జ్యోతిష్యుడు అవుతాడు అనమాట, భవిష్యత్తు గురించి చెప్పగలుగుతాడు. దానికంటే అంటే జ్యోతిష్యానికంటే బలమైంది ఒకటి ఉంది, అదే సంకల్ప శక్తి. సంకల్ప శక్తి గనక అనుకున్నట్లయితే గ్రహాలని కరెక్ట్గా తొమ్మిది గ్రహాలను ఒకే ఒక్క రాశిలో కూర్చోబెట్టగలిగినటువంటి శక్తి కూడా ఇవ్వగలుగుతుంది. రావణాసురుడికి కాలేదా? మిగిలిన వాళ్ళకి అవ్వలేదు. చాలా మంది మార్కండేయుడికి ఆ మృత్యు భయం ఉన్నా కూడా దాని నుంచి బయటకు వచ్చాడా లేదా అంటే అసాధ్యాలు సుసాధ్యాలు చేసుకునే శక్తి సంకల్ప బలానికి ఉంటుంది. ఈవెన్ పూజా ప్రత్యేకలు విధానాలన్నీ చేసుకున్నా కూడా అక్కడ కూడా ఈ సంకల్ప బలం అనేది అధికంగా ఉంటుంది. సంకల్ప బలాన్ని మించింది ఇంకోటి లేదు. కాబట్టి జ్యోతిష్యాన్ని చూసి భయపడద్దు. అనుసరి అంటే ఒకవేళ మీకు ఒకవేళ మార్గాన్ని అనుసరించుకోవాలి అని అనుకుంటే చేసుకోండి. నేను ఒకటే చెప్పేది ఏంటంటే థర్టీ పర్సెంట్ ఆస్ట్రాలజికల్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి, సెవెంటీ పర్సెంట్ మానవ స్వయంకృత అపరాధాలు అనేవి ఉంటాయి. మనం సెవెంటీని జ్యోతిష్యం తీసుకుంటున్నాం, ముప్పైని మనం వాడుకుంటున్నాం. దీనివల్లే భారతదేశం ఇలా ఉందన్నమాట. ఇలా మారదాం. ఇలా మారాలంటే సంకల్ప శక్తిని మించిన శక్తి ఇంకోటి లేదు. మీరు అద్భుతాలు క్రియేట్ చేయొచ్చండి. వంద గ్రహ దోషాలు ఉన్నా కానీ, వంద సమస్యలు ఉన్నా కానీ క్రియేట్ చేసుకోవచ్చు అద్భుతాలు, సంకల్ప శక్తి కనుక ఉంది అని అంటే. అదే నేను చెప్పేది.
వెరీ నైస్, చాలా విషయాలు తెలియజేశారు.